నువ్వు చాలా దొంగతనాలు చేసేవు. నా చిన్నతనంలో అద్భుతాలు తెలుసుకోవాలనే కుతూహలం నాలో చాలా ఉండేది. ఒకసారి మేకులు మీద పడుకుని ఉన్న ఒకాయనను చూసేను. నాకు అలాగ చేయాలని ఉంది, నేర్పుతారా అని అడిగేను. తప్పకుండా, కాని మొదట నువ్వు నాకోసం భిక్షమెత్తుకుని డబ్బులు తీసుకుని రావాలి. నీ దగ్గర ఉన్న సొమ్మునంతా నాకు ఇస్తానని మాటిస్తే నేను నీకు నేర్పుతాను అని ఆయన అన్నారు. అలాగా చాలామందిని కలిసేను. వారంతా ఒకరినొకరు దూషించుకుంటూ వానికేమీ రాదు, నేను నీకు మంచివి నేర్పుతాను అనేవారు. ఒకాయన పెద్ద సూదిని తన చేతి గుండా పోనిచ్చేరు. చూసేవా, నెత్తురు రాలేదు. నేనిది నీకు నేర్పుతాను. ఈ ప్రయోగం చేసి చూపించి నీవు ధనం ఆర్జించవచ్చును. కాని ముందుగా నీవు నా శిష్యరికం చేసి నీ ఆర్జనలో ఒక భాగం నాకు ఇవ్వాలి అని ఆయన అన్నారు. ఆయనను వదలి మరో ఆయన వద్దకు వెళ్ళేను. ఆయనను చాలామంది గౌరవించేవారు. అంతమంది ఆయనను ఎందుకు అనుసరించేవారో తెలుసుకోవాలని అనుకున్నాను. ఆయన వద్ద ఉన్న ప్రత్యేక విద్య ఏమిటి? ఆయన జ్ఞానియా, పెద్ద యోగియా అని విస్మయము కలిగింది. అందరూ వెళ్లిపోయే వరకు ఆయన వద్ద వేచి ఉన్నాను. నేనొకడినే మిగిలేక నీకు తెలిసిన విలాసవంతమైన హోటల్ ఏమిటి అని నన్ను అడిగేరు. లండను నగరంలో ఉన్న సేవాయ్ హోటల్ అని అన్నాను. నువ్వు నాకు వంద రూపాయలు ఇయ్యి, ఆ హోటలులో ఉన్న భోజన పదార్థాల నుండి రుచికరమైన ఆహారం తెస్తాను అని ఆయన అన్నారు. ఆయనకు వంద రూపాయలు ఇచ్చేను. వెంటనే ఆ హోటల్లో తయారైనట్టే ఆహారం నా ముందు ప్రత్యక్షమైంది. తరువాత జర్మనీ దేశంలో హేంబర్గ్ అన్న నగరం నుండి ఆహారం కావాలన్నాను. డెబ్బై ఐదు రూపాయలు ఇచ్చేను. నాకు కావాలనుకున్న పదార్థాలు బిల్లుతో సహా దర్శనమిచ్చేయి. నేనింకా మా గురువుగారి దగ్గరకు వెళ్లడము ఎందుకు? ఈయనతో ఉంటాను. నాకు కావలసినవన్నీ ఈయన సమకూరుస్తారు. ఏ చీకు చింత లేకుండా నేను ధ్యానము చేసుకోవచ్చును అని ఆలోచించేను. నీకు ఎలాంటి గడియారము కావాలి అని ఆయన అడిగేరు. నా దగ్గర ఇప్పుడే చక్కని గడియారం ఉంది అని అన్నాను. ఇంకా అంతకన్నా మంచి గడియారం ఇస్తాను అని ఆయన చెప్పి అలాగే చేసేరు. ఆ గడియారం చూసేను. ఈ గడియారం స్విట్జర్లాండ్ దేశంలో తయారైనది. ఈయన తయారు చేయడం లేదు. ఈయన మాయ చేసి ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి వస్తువులు తెస్తున్నారు అని ఆలోచించేను. రెండు వారాల తరువాత మరల ఆయన వద్దకు వెళ్లి వంగి నమస్కారము చేసేను.
ఆయనకు తైలమర్దన చేసి వంటలో సహాయం చేసేను. వీటితో ఆయన సంతుష్టుడై ఆయన చేసి చూపిన కార్యాలు నేను కూడా చేయగలిగేటట్లు ఉపదేశించేరు. వాటిని సాధన చేసేను. ఒకరోజు మా మఠమునకు చెందిన వ్యక్తి వచ్చి చూసి ఒక లెంప వాయించి, నువ్వేమి చేస్తున్నావు అని ప్రశ్నించేరు. నన్ను మా గురువుగారి వద్దకు తీసుకుని వెళ్లేరు. నీవు చాలా దొంగతనాలు చేసేవు అని అన్నారాయన. నువ్వు తీపి పదార్థాలు అడిగితే అవి ఎవరో ఒకరి దుకాణం నుంచి వస్తాయి. అవి దుకాణం నుండి మాయమవుతాయి. అవి ఏమయ్యాయో దుకాణం యజమానికి తెలియదు అని ఆయన జవాబిచ్చేరు. మరల ఇలాంటి పనులు ఎప్పుడూ చేయనని ఆయనకు వాగ్దానం చేశాను. కొన్నాళ్ల తరువాత ఢిల్లీలోని కుట్టుమిషన్లు అమ్మే దుకాణంలో పనిచేసిన సేల్స్ మేన్ను కలిసేను. వానికి హాజీగారి గురించి, ఆయన శక్తుల గురించి చెప్పేను. నేను పనిచేస్తున్న దుకాణం నుండి ఆయన సింగర్ కుట్టుమిషన్ను తెప్పించగలిగితే ఆయనను ఇప్పుడున్న వారిలో మహోన్నత వ్యక్తిగా భావిస్తాను, నా జీవితాంతము వరకు ఆయనను అనుసరిస్తాను అని సేల్స్మన్ అన్నాడు. అందుచేత ఆయన వద్దకు ఇద్దరం కలిసి వెళ్ళేము. ఈ అద్భుతము చేసి చూపెట్టమన్నాము. దానిని వెంటనే తెప్పిస్తాను అని ఆయన అన్నారు. అలాగే అది ప్రత్యక్షమైంది. దుకాణంలో ఇది కనిపించదు. తను దానిని దొంగిలిచేనని ఆరోపణ వస్తుంది అని సేలే మేన్కు భయం వేసింది. హాజీ తిరిగి దానిని పంపడానికి ప్రయత్నించేరు, కాని చేయలేకపోయేరు. నా శక్తులు పోయేయి అని ఆయన ఏడుపు మొదలుపెట్టేరు. ఢిల్లీ తిరిగి వెళ్ళినప్పుడు ఆ సేల్స్మేను తన మిషను తీసుకుని వెళ్ళేడు. ఈలోగా షాపులో మిషను లేదని తెలుసుకున్న షాపు యజమానులు ఆ సమాచారము పోలీసులకు తెలియజేశారు. పోలీసులు దానిని సేలే మేన్ వద్ద ఉన్నట్టుగా చూసి కోర్టులో వానిని హాజరుపరిచేరు. వాడు చెప్పింది ఎవ్వరూ నమ్మలేదు. వానికి శిక్ష వేసేరు. నాకలాంటి అనుభవాలు ఎన్నో అయ్యేయి. మీకన్నా అతీత శక్తులున్నవారు ఉన్నారు. నేను వెళ్ళి వారిని అనుసరిస్తాను అని మా గురువుగారిని హేళన చేస్తుండేవాడిని. తప్పకుండా వెళ్ళు, నువ్వు ఎదగాలని, గొప్పవాడివి అవ్వాలని నేను కోరుతాను. నువ్వు నన్ను అనుసరించనకరలేదు అని ఆయన అనేవారు. ఇలాంటి అద్భుతాలన్నీ గారడీలని తరువాత తెలుసుకున్నాను. అవి వాస్తవాలుగా కనిపించనప్పుడు అవి బ్లాక్ మ్యాజిక్, క్షుద్రశక్తులు. ఆ అద్భుతాలకి ఆధ్యాత్మికతతో ఏమీ సంబంధం లేదు. యోగ సూత్ర మూడవ అధ్యాయంలో సిద్ధులు, శక్తులు ఎలాగ సాధించవచ్చో తెలియజేయబడింది. కాని అలాంటి సిద్ధులు జ్ఞానాభివృద్ధి సాధనకు అవరోధాలు. కోటికొకరికి సిద్ధులు ఉంటాయి. కాని వారు సామాన్యంగా అజ్ఞానులు, అహంకారులు, అత్యాసులు. కావాలని శక్తులు పొందడానికి ప్రయత్నించడం జ్ఞానాభివృద్ధి సాధన పథము కాదు.
బుద్ధుడు, యేసుక్రీస్తు, మిగతా మహాపురుషులు జరిపిన అద్భుతాలు ఉద్దేశపూర్వకంగా ప్రేరేపణ జరిపినవి కావు. అవి అవసరార్థము చేయబడ్డాయి. అవి గొప్పలు చాటుకోవడానికి, వాటి వల్ల లాభాలు పొందడానికి కాదు. యోగ సాధన పదంలో అప్పుడప్పుడు సిద్ధులు పొందశక్యమైన పరిస్థితులు వస్తాయి. కోరిక లేకపోయినా యోగికి సిద్ధులు శక్యమవవచ్చు. జీవిత పరమావధి తెలిసినవారు వాటిని ఎప్పుడూ దుర్వినియోగపరచరు. సిద్ధి దుర్వినియోగం యోగి నాశనానికి దారి తీస్తుంది. సంఘంలో దొంగతనము శిక్షార్హము, నీతి బాహ్యము, గారడి యోగలోనిది కాదు. సిద్ధులు ఉండడము నిజమే కాని అవి మహాపురుషులకే ఉంటాయి. మంటలు కురిపించే స్వామి. ఒకసారి నోటి నుండి మంటలు కురిపించే స్వామిని కలిసేను. ఆ మంటలు చాలా దూరం వరకు వ్యాపించేవి. ఆ ప్రక్రియ విశ్వసనీయమైనదా అని పరీక్షించేను. నోటిలో గంధములాంటివి దాచుకుని వదలలేకుండా నీరు పూర్తిగా పుక్కళించి కడుక్కోమన్నాను. నా మిత్రులను కూడా ఆయనను పరీక్షించమన్నాను. అదంతా నిజంలాగే కనిపించింది. అందుచేత ఈయన మా గురువుగారు కన్నా ఉన్నతమైన సాధన స్థితిలో ఉన్నారన్న నిర్ధారణకు వచ్చేను. నువ్వు నీ కాలాన్ని, శక్తిని మీ గురువుగారితో ఉంటూ వృధా చేసుకున్నావు. నన్ను అనుసరించు. మంచి విద్యలు నేర్పుతాను. నోటి నుండి మంటలు పుట్టించడం నేర్పుతాను అని ఆ స్వామి నాతో అన్నారు. ఆయన మాటలకు వశీకృతుడ్ని అయిపోయేను. మా గురువుగారిని వదిలివెళ్లడానికి నిశ్చయించేను. నేను మా గురువుగారి దగ్గరకు వెళ్ళి మిమ్మల్ని మించిన గురువును చూడగలిగేను, ఆయన శిష్యుడ్ని అవదలుచుకున్నాను అని చెప్పేను. చాలా సంతోషం, తప్పకుండా వెళ్ళు. నువ్వు ఆనందంగా ఉండడమే నాకు కావాలి. ఆయన ఏమి చేస్తారు అని గురువుగారడిగేరు. ఆయన నోటి నుండి మంటలు తెప్పిస్తారు. ఆయన చాలా శక్తిమంతులు అని జవాబిచ్చేను. నన్ను ఆయన దగ్గరకు తీసుకుని వెళ్ళు అని గురువుగారు కోరేరు. మరుసటి రోజు ఉదయం మేమిద్దరం వెళ్ళేము. ఆ స్వామి పర్వతాలలో ఇరవై మూడు మైళ్ళ దూరంలో ఉన్నారు. అక్కడకు చేరడానికి మాకు రెండు రోజులు పట్టింది. అక్కడకు చేరగానే ఆ స్వామి మా గురువుగారికి వంగి నమస్కారం చేసేరు. నేను ఆశ్చర్యపోయి, ఈయన్ని మీరు ఎరుగుదురా అని మా గురువుగారిని అడిగేను. అవును, తెలుసును. ఈయన మా మఠం నుండి కొన్నేళ్ల క్రిందట వెళ్ళిపోయేడు. ఎక్కడ దాగున్నాడో నాకు ఇప్పుడు తెలిసింది అని ఆయన జవాబిచ్చేరు. నువ్వు ఏమి చేస్తున్నావు? మా గురువుగారు ఆయన్ని అడిగేరు. అయ్యా, నోటి నుండి మంటలు పుట్టించడం నేర్చుకున్నాను అని ఆయన అన్నారు. ఆయన నోటి నుండి మంటలు పుట్టించడం చూడగానే మా గురువుగారు చిరునవ్వు నవ్వేరు. ఇది నేర్చుకోవడానికి తనకి ఎన్ని సంవత్సరాలు పట్టిందో అడుగు అని నన్ను ఆజ్ఞాపించేరు.
ఆ స్వామి తాను సాధించిన దానికి గర్వపడుతూ, నాకిది నేర్చుకోవడానికి ఇరవై సంవత్సరాలు పట్టిందా ని డాంబికంగా చెప్పేరు. అగ్గిపుల్ల ఒక నిమిత్తమాత్రంలో నిప్పు పుట్టిస్తుంది. అది నోటి నుండి పుట్టించడానికి ఇరవై సంవత్సరాలు తీసుకోదలిస్తే నువ్వొక మూర్ఖుడవి బిడ్డా. ఇది జ్ఞానం కాదు. నువ్వు నిజంగా మహాపురుషులను కలుస్తానంటే వారినెక్కడ కలియాలో మార్గాలు చెప్తాను. వెళ్ళి వారిని కలిసి అనుభవాలను పొందు అని మా గురువుగారు నాతో అన్నారు. తరువాత ఇలాంటి సిద్ధులు సాధన పదంలో ఉన్నారనడానికి చిహ్నాలు మాత్రమేనని తెలుసుకున్నాను. ఆధ్యాత్మికతలకు ఈ శక్తులకు ఎటువంటి సంబంధం లేదు. ఈ మానసిక శక్తులను పొంది పరిశీలించిన తరువాత వీటికి ఏమాత్రమూ విలువ లేదని గ్రహించేను. అంతేకాకుండా వీటి సాధనతో ఇతరుల అదృష్టాలను తెలుసుకోగలరు, చెప్పగలరు. ఇవన్నీ పరధ్యాస కలిగించే విషయాలు. ఇవి నీ సాధనకు అడ్డురానీయకు. స్వాములతో సహా చాలామంది వ్యక్తులు ఇలాంటి ఆకర్షణలతో తమ సమయాన్ని, శక్తిని వృధా చేసుకున్నారు. ఎవరైనా సిద్ధులు పొందాలనుకుంటే తప్పకుండా ప్రయత్నించవచ్చు. కొన్ని మానవాతీతమైన అద్భుతాలను ప్రదర్శించవచ్చు. కాని జ్ఞానసముపార్జన దీనికి పూర్తిగా భిన్నమైనది.